హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. Okay friends, మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. అదేనండి, ఈరోజు వచ్చేసి మేమైతే చేపల కూరకైతే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా మా అక్క మా బావ వాళ్ళు వచ్చి ఇచ్చిపోయినారండి చేపలు, అందుకని మేము చేపల కూరకు చేస్తున్నాం ఫ్రెండ్స్. చూద్దాం రండి, మేము ఇప్పుడు చేపల కూరకు ఎలా చేస్తున్నామనేది చూపిస్తామండి. చూడండి ఫ్రెండ్స్, ఇదో ఇక్కడ వచ్చేసి చేపలు తోమి పెట్టుకున్న చేపలు ఇగో చూడండి. నెక్స్ట్ వచ్చేసి చింతపండు, నెక్స్ట్ వచ్చేసి చూడండి కరివేపాకు, దాంట్లోకి ఇదో చూడండి జీలకర్ర, మెంతులు, నెక్స్ట్ వచ్చేసి తిరుమాత గింజలు. నేను చేపల కూరాకులో వేసుకున్న వస్తువులు మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా వచ్చేసి మనకు వచ్చేసి ఇక్కడ టమాటా పండు తరగబెట్టుకునేది, ఇంకా వచ్చేసి ఉల్లిగడ్డ, నెక్స్ట్ వచ్చేసి మామిడి ముక్కలు చూడండి, నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు. మనకి సరిపోయేంత, నేనైతే మాకు సరిపోయేంత తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వచ్చేసి దాంట్లో నూనె అయితే వేసుకుంటున్నానండి. ఫస్ట్ నూనె వేసుకోవాలా. ఏంది బుజ్జిది, ఓ షిట్ మ్యాన్. <laughs> చూడండి నూనె నూనె వెరైటీగా వచ్చింది దీనికి మూత. చూడండి ఫ్రెండ్స్, నేను సరిపోయేంత నూనె పోసుకుంటున్నాను అండి. సరిపోయేంత నూనె అయితే వేసుకున్నానండి. ఇప్పుడు అయితే మనకైతే నూనె అయితే కాగిపోయిందండి. ఇదో చూడండి, నేనైతే తిరుమాత గింజలు అయితే వేసుకుంటున్నానండి. చూడండి, తిరుమాత గింజలు అయితే బాగా వేగిపోతున్నాయండి నూనెలో. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర వేసుకుంటున్నానండి. జీలకర్ర వేసాను ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకండి. ఇవి బాగా వేగిన తర్వాత వచ్చేసి మెంతులు వేసుకోవాలండి. మెంతులు కానీ మనం దీంట్లో వేసేసినామంటే అవి వచ్చేసి వాడకూడదు ఫ్రెండ్స్. వాడితే మళ్ళీ వచ్చేసి కూర అనేది చేదు వస్తుందండి మనకి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత అప్పుడు మెంతులు వేసుకోవాలండి. చూడండి, బాగా ఇప్పుడైతే వేగిపోయినాయి అవి. మెంతులు అయితే వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇగో సరిపోయేంత మెంతులు దాంట్లోకి కూరలోకి.
చూడండి మెంతులు కూడా వేగిపోయినాయి దాంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇద్దాం టమాటా పండ్లు, టమాటా పండ్లు అయితే వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను అండి. ఆ తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవైతే మనమైతే మామిడి ముక్కలు అయితే వేయకూడదండి. మామిడి ముక్కలు వేస్తే మనకు వచ్చేసి అదంతా నూనెకి పట్టేస్తుందండి. అందుకు కాబట్టి నేను మామిడి చూడండి ఇప్పుడు మంట అయితే నేను పెట్టుకున్నాను అండి. ఇప్పుడైతే అవి అయితే వేగిపోయినాయి కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనమైతే చేపలు వేసుకోవాలండి. నేనైతే రెండు సెకండ్లు వచ్చేసి మనకి మూత వేసుకుంటే వచ్చేసి మనకి టమాటా పళ్ళు ఎర్రగడ్డ మొత్తము మగ్గాలండి. చూడండి మూత అయితే ఇప్పుడైతే నేను వేసుకున్నానండి. అవి బాగా రెండు నిమిషాలు బాగా మగ్గిపోవాలండి. మగ్గిపోతే మనకు వచ్చేసి తర్వాత వచ్చేసి ఇంకా ఏం వేసుకోవాలనేది మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే మగ్గిపోయినాయి చూడండి. మగ్గిపోయాయి అనుకుంటున్నాను నేనైతే, మగ్గిపోయింటాయి చూడండి. అబ్బా బాగానే కాలుతుంది అంత చూడండి. రెండు నిమిషాలు బాగా మగ్గిపోయినాయండి. చూడండి ఇలా బాగా మగ్గేదాకా మనమైతే చేపలు వేయకూడదు ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి పసుపు వేసుకోవాలండి. మాకు వచ్చేసి ఇక్కడ అదే రండి ఇంకా పొట్లాలతో అలా వేసుకోవాలా, ఎందుకంటే డబ్బాలు అయితే లేవు. చూడండి పసుపు మనకు తగినంత పసుపు, నేను తగి మాకు సరిపోయేంత పసుపు వేసుకున్నానండి చేప కూరలోకి. ఎలా చూడండి బాగా కలిసిపోయింది కదా పసుపు వచ్చేసి. ఇంకో చూడండి ఇప్పుడు వచ్చేసి కారం పొడి వేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. చూడండి కారం అయితే నేను ఒక కొంచెం ఎక్కువ వేసుకుంటున్నానండి, ఎందుకంటే చింతపండు వేసుకుంటే పుల్లగా ఉంటుంది కాబట్టి అందుకు కారం కొంచెం ఎక్కువ తీసుకున్నాండి.
కారం పసుపు బాగా కలిసేలా అలా మనమైతే బాగా మగ్గనీయాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చింతపండు అయితే మనం తీసుకోవాలండి. ఇదో చూడండి, చింతపండు నేను ముందుగా నానబెట్టుకున్నానండి. కాబట్టి చూడండి ఫ్రెండ్స్, చింతపండు నీళ్ళు పిసికి కూడా పెట్టినానండి ముందుగానే. చూడండి, మనకి సరిపోయేంత చింతపండు నీళ్ళు అయితే మనం ఇప్పుడైతే వేసుకోవాలండి. చింతపండు నీళ్ళు అనేది బాగా ఎక్కువ పడాలండి, ఎందుకంటే మనకు పులుపు ఉంటేనే కదా చేప రుచి బాగా ఎక్కువ ఉంటుంది. అందుకాబట్టి చింతపండు నీళ్ళు ఎక్కువ తీసుకున్నాండి ఒక రవ్వ. మనకి చేపలో ఎక్కువ చింతపండు వేసుకుంటే నీసు అనేది మనకు అనేది వాసన అనేది రాదండి, నీసు వాసన అనేది. అందుకని మనం చింతపండు అనేది ఎక్కువ తీసుకుంటాం ఫ్రెండ్స్. చూసారు కదండి, ఇప్పుడైతే చింతపండు నీళ్ళు అయితే నేను పోసేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ఉప్పు అయితే తీసుకుంటానండి. ఎందుకంటే మనమైతే వచ్చేసి ఉప్పు తీసుకుంటే ఇప్పుడు వచ్చేసి చింతపండు కానీ కారం కానీ మొత్తం బాగా కలిసిపోతుంది ఫ్రెండ్స్. అందుకని నేను ఉప్పు అయితే వేసుకున్నానండి. చూశారు కదా, చింతపండు నీళ్ళు వేసుకున్న తర్వాత వచ్చేసి ఇప్పుడు వచ్చేసి చూడండి, ముందు ఇలా బాగా కలబెట్టుకోవాలండి ఉప్పు కలిసిపోయేలా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే చేపలు అయితే తీసుకుంటున్నానండి. ఇద్దో చూడండి, నెక్స్ట్ వచ్చేసి చింతపండు పులుసు ఎందుకు వేసుకున్నామంటే ఆ తర్వాత చింతపండు వేసుకున్న తర్వాత వచ్చేసి పులుసు వేసుకున్న తర్వాత మనం వచ్చేసి ముక్కలు వేసుకుంటే ఆ ముక్కలు అనేది ఇలా చిన్నగా వదులుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు వచ్చేసి ముక్కలు తునిపోకుండా బాగా గట్టిగా ఉంటాయి ఫ్రెండ్స్. మెత్తగా పీసురు పీసురు అవుతుంటాయి కదండి, అలా మెత్తగా కాకుండా ఉండాలంటే మనం వచ్చేసి చింతపండు నీళ్ళు తర్వాతనే మనం వేసుకున్న తర్వాతనే మనం ఇలా వేసుకోవాలండి.
ఏం చేప అది?
ఇది వచ్చేసి కాకిగండి అండి, కాకిగండి చేప. చూడండి, ఇలా చింతపండు నీళ్ళల్లో మనం ఇలా వదులుకోవాలండి పులుసులోకి. ఇది వచ్చేసి ఒకే ఒక చేప అండి, పెద్ద చేప.
చూడండి ఫ్రెండ్స్, చేపలు మొత్తం అలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము మామిడి ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇంత చూడండి, ఆడ ఆడ అలా వేసుకోవాలా. ఎందుకంటే మనం మామిడి ముక్కలు వేసుకుంటే ఇంకా బాగా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అన్నీ వేసుకోవాలి మనం. చింతపండు వచ్చేసి టమాటా పండు ఇవన్నీ వేసుకోవాలండి. కొందరు అనుకుంటుంటారు చింతపండు వేసినారు కదా ఇంకా మామిడి పండు మామిడికాయ ఎందుకు అని అనుకుంటారు. కానీ మామిడికాయ వేసుకుంటే ఇంకా బాగా రుచి ఎక్కువ, బాగా టేస్ట్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, దీనిని గంట తీసుకొని మనం గెలబెట్టకూడదండి, ఎందుకంటే ఇలా తిప్పుకోవాలా, బాగా ఉడకని బాగా ఉడకనించాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఉడికిన తర్వాత ధనియాల పొడి వేసుకోవాలండి. చూశారు కదా చేపల కూరకు అయితే ఇప్పుడైతే చూడండి వేయించిన ధనియాలు అయితే నేనైతే వేయించి పెట్టినా వచ్చేసి ఇంకా బాగా ఒకరో ఉడికిన తర్వాత బాగా ఉడికిన తర్వాత వచ్చేసి మనం లాస్ట్ వేసుకోవాలండి. వేసుకుంటే లాస్ట్ వచ్చేసి బాగా గుమగుమలాడిపోతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మా చేపల కూరకు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి దయచేసి లైక్ చేయండి. అలాగే ప్లీజ్ అండి ఇంకొంచెం పెద్ద మనిషి చేసుకొని మీరు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకుండా మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట బెల్ మాత్రం కొట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దాం.